ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అటుకులు మొలకలతో తయారు చేసే బ్రేక్ఫాస్ట్ను చూద్దాం. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. మరి దీనికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు యథావిధిగా ప్రతి కూరలో మనం ఏదైతే వాడతామో, మిర్చికి బదులుగా మనము ఇక్కడ క్యాప్సికమ్ వాడుతున్నాం. విటమిన్ సి, తర్వాత బి సిక్స్, తర్వాత మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఇంట్లో బాగా ప్రబలంగా ఉంటాయి. ప్రతి దాంట్లో మేము ఇవి వాడతాం. తర్వాత ఉల్లిగడ్డ, తర్వాత మొలకలు, ఎల్లిపాయ దంచి పెట్టుకున్నాము. ఇది చిట్ట చివరిలో వేయాల్సిన అవసరం ఉంటుంది. మేము ఎల్లిపాయలు చాలా బాగా తినడం, ఆరోగ్యానికి ఏవైతే బాగుంటాయో అవి ఎక్కువగా వాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఈ నానబెట్టిన అటుకులను కూడా మనం కాసేపు నానబెట్టుకుంటాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో నూనె పోసి దాంట్లో నానబెట్టినటువంటి పల్లీలు వేసుకుంటే బాగుంటుంది, లేదంటే పచ్చి పల్లీలైనా సరే. మనకి యథావిధిగా జీరా, పల్లీలు కాస్త వేగే వరకు మనము ఆపుకోవాలి. నేను చేసేటువంటి వీడియోలు దాదాపుగా రోజు మనం వాడేటువంటి తినేటువంటి నేను చేస్తాను. వేరే ఏదో స్పెషల్గా చేసేటువంటి ఏమి ఉండవు. ఇలా ఇది హాఫ్ బాయిల్డ్ వరకే, ఎక్కువసేపు మరితే కూడా దీంట్లో ఉన్నటువంటి విటమిన్ సి అంత నశించిపోతుంది అంటారు. సో మనం కొంచెం వరకు మగ్గే వరకు ఉంచుతాం. మనం దీంట్లో కాస్త పసుపు వేసుకొని నానబెట్టినటువంటి అటుకులను దీంట్లో వేసాం. దీనికి మొలకలు వేసి తగిన మోతాదులో కారము, ఉప్పు, తర్వాత ధనియా పొడి, పచ్చి కొత్తిమీర ఉన్న మనం ఏదైనా ఆకుకూరలు ఉన్నా వేసుకున్నా పర్వాలేదు. చాలా వెంటనే దించేస్తే బాగుంటుంది, మొలకల్లో ఉన్నటువంటి నశించిపోకుండా. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఇది దీన్ని ఒక అటుకుల మొలకల పద అల్పాహారంగా తీసుకోవచ్చు. ఇది తినడానికి రెడీ అయినటువంటి ఈ అటుకులు మొలకలకు సంబంధించినటువంటి ఆహార పదార్థం. Thank you.